ప్రజాస్వామ్యంలో సైకోగాళ్ళకి, ప్రజాస్వామ్యాన్ని హననం చేసే వాళ్ళకి, నియంతలకి, అహంభావంతో అహంకారంతో విర్రవీగేటటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి పనికి మాలిన వాళ్ళకి చోటు లేదు అని ఆంధ్రప్రదేశ్ ప్రజలు బ్రహ్మాండమైనటువంటి తీర్పు ఇచ్చారు. నిజంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా పాదాభివందనాలు నేను చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాలు మొక్కవోని దీక్ష, కష్టాలు, అనేక రకాల అవమానాలు, అవహేళనలు అన్నిటినీ అధిగమించి వీటన్నిటినీ తట్టుకొని ప్రజల కోసం ఆయన చేసిన పోరాటం, ఆయనతో కలిసి పవన్ కళ్యాణ్ గారు నడిచిన విధానం, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు బ్రహ్మాండమైనటువంటి తీర్పు ఇచ్చి వాళ్ళు ఆశీర్వదించారు. వాళ్ళ యొక్క కృషి, వాళ్ళ యొక్క ఈరోజు వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పు ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీలో నాయకులు, కార్యకర్తలు ఎవరు కూడా మర్చిపోరు. కార్యకర్తల త్యాగం, 5 ఏళ్లు అక్రమ కేసులు, అరెస్టులు, లాఠీ చార్జీలు, ప్రజాస్వామ్యంలో ఏవైతే అనుభవించకూడదో అన్ని కష్టాలు కూడా మేము అనుభవించాం. ఇక ఇంతకు మించి ఏమి ఉండదు. 5 ఏళ్ళు చేతి ఎప్పుడు కూడా భారతదేశంలో స్వాతంత్రం వచ్చినాక ఏ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఇటువంటి పనికి మాలిన ప్రభుత్వం ఏ రోజు రాలేదు. దానికి నేను అంటాం కాదు, తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ప్రజలు ఇచ్చిన తీర్పే దానికి నిదర్శనం. అదే ఈ ల్యాండ్ స్లైడ్ హిస్టరీ. నిజంగా నభూతో నా భవిష్యత్ అంటే ఇదే. మొత్తం కొట్టగట్టుకొని గాలి కొట్టుకుపోయారు, ఎడిపోయారు, బంగాళాఖాతా కాదు అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో కూడా ప్రజలు అంతు లేకుండా పోయారు. ఇప్పుడు జాగ్రత్తగా కాపలా కాయాలి. ఒక్కొక్క వెధవ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆ కింద ఉన్నటువంటి పనికి మాలిన మంత్రులు కానీ నాయకులు కానీ ఎవడెవడు ఏవేమి అవాకులు చవాకులు పేరారో, ఏ విధంగా మా కార్యకర్తల్ని నరకం చూపించారో, హింసించారో, వాళ్ళకి సహకరించారో అధికారులు, పోలీస్ అధికారులు కానీ ఇతర అధికారులు కానీ ఊడిగం చేసి వాళ్ళ మోచేతి నీళ్లు తాగి ఏ విధంగా చాకరీ చేశారో, వాళ్ళ కోసం ఏ విధంగా శ్రమించారో వాళ్ళకు కూడా గుణపాఠం ఖచ్చితంగా ఈ సందర్భంగా చెప్తాం. ఖచ్చితంగా సిద్ధంగా ఉండండి. మేము ఏది చేసినా న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా చంద్రబాబు నాయుడు గారి తీర్పులు ఉంటాయి, ఆయన పరిపాలన ఉంటుంది. ప్రజలు ఇలా కొత్త కాదు, 3 సార్లు ముఖ్యమంత్రిగా మరి ఈ రోజు ఎటువంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, కూటమిని అధికారంలో తీసుకురావాలని చెప్పి ఇటువంటి బ్రహ్మాండమైనటువంటి తీర్పు ఇచ్చినటువంటి ప్రజలకి నిజంగా ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో, మేము పడ్డ శ్రమంతా కూడా 5 ఏళ్లు పడ్డటువంటి ఈ శ్రమంతా కూడా మొత్తం కూడా మర్చిపోయాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి పాదయాత్ర నభూతో నా భవిష్యత్, ఆయన పడ్డ శ్రమ ఎప్పుడు మరి గోల్డెన్ స్పూన్ తో పుట్టినటువంటి ఆయన ఎటువంటి కష్టాలు పడ్డడం మనం చూసాం. ఆయన కుటుంబం అంతా భువనేశ్వర్ గారు కానీ, లోకేష్ గారి శ్రీమతి భువనేశ్వర్ బ్రహ్మణి గారు కానీ మొత్తం యావత్ కుటుంబం కూడా ప్రజల కోసం పనిచేసి వాళ్ళు చేసిన త్యాగ ఫలితం ఈ రోజు ఇచ్చినటువంటి ప్రజలు ఇచ్చిన తీర్పు ఖచ్చితంగా మేము మాత్రం జగన్మోహన్ రెడ్డి లాగా విర్రవేయకుండా, అహంభావంతో పోకుండా, ఎందుకంటే కొత్త కాదు అధికారంలో తెలుగుదేశం పార్టీ కొత్త కాదు, చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి కొత్త కాదు. కాబట్టి ఇంకా బాధ్యతాయుతంగా వ్యవహరించి ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించడం కోసం ఖచ్చితంగా అందరూ కలిసి పనిచేస్తాము. వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళ నమ్మకం అమ్ము కాకుండా ముందుకు పోతాం. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మహాకూటమి అంతా కూడా ముందుకు పోద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఏ విధంగా చాకరీ చేశారో, వాళ్ళ కోసం ఏ విధంగా శ్రమించారో వాళ్ళకు కూడా గుణపాఠం ఖచ్చితంగా ఈ సందర్భంగా చెప్తాం. ఖచ్చితంగా సిద్ధంగా ఉండండి. మేము ఏది చేసినా న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా చంద్రబాబు నాయుడు గారి తీర్పులు ఉంటాయి, ఆయన పరిపాలన ఉంటుంది. ప్రజలు ఇలా కొత్త కాదు, 3 సార్లు ముఖ్యమంత్రిగా మరి ఈ రోజు ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, కూటమిని అధికారంలో తీసుకురావాలని చెప్పి ఇటువంటి బ్రహ్మాండమైనటువంటి తీర్పు ఇచ్చినటువంటి ప్రజలకి నిజంగా ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో, మేము పడ్డ శ్రమంతా కూడా 5 ఏళ్లు పడ్డటువంటి ఈ శ్రమంతా కూడా మొత్తం కూడా మర్చిపోయాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి పాదయాత్ర నభూతో నా భవిష్యత్తు, ఆయన పడ్డ శ్రమ ఎప్పుడు మరి గోల్డెన్ స్పూన్ తో పుట్టినటువంటి ఆయన ఎటువంటి కష్టాలు పడ్డడం మనం చూసాం. ఆయన కుటుంబం అంతా భువనేశ్వర్ గారు కానీ, లోకేష్ గారి శ్రీమతి భువనేశ్వర్ బ్రహ్మణి గారు కానీ మొత్తం యావత్ కుటుంబం కూడా ప్రజల కోసం పనిచేసి వాళ్ళు చేసిన త్యాగ ఫలితం ఈ రోజు ఇచ్చినటువంటి ప్రజలు ఇచ్చిన తీర్పు ఖచ్చితంగా మేము మాత్రం జగన్మోహన్ రెడ్డి లాగా విర్రవేయకుండా, అహంభావంతో పోకుండా, ఎందుకంటే కొత్త కాదు అధికారంలో తెలుగుదేశం పార్టీ కొత్త కాదు, చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి కొత్త కాదు. కాబట్టి ఇంకా బాధ్యతాయుతంగా వ్యవహరించి ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించడం కోసం ఖచ్చితంగా అందరూ కలిసి పనిచేస్తాము. వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళ నమ్మకం అమ్ము కాకుండా ముందుకు పోతాం. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మహాకూటమి అంతా కూడా ముందుకు పోద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.